రీసెంట్గా అయితే రాఖీ కోసం నేను కొంచెం సిల్వర్ షాపింగ్ అయితే చేశానండి. అవే ఇక్కడ మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రీసెంట్గా రాఖీ అయ్యింది కదండి. రాఖీ కోసం అయితే కొన్ని సిల్వర్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. అవైతే మీకు ఈరోజు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడైతే రాఖీస్ తీసుకున్నాను. ముందు చూపించాను కదండి, అది అయితే బన్ను కోసం, ఇదైతే హృదయ్ కోసం తీసుకున్నాను. చిన్నుకైతే కొరియర్ చేశాను అనమాట హైదరాబాద్, సేమ్ అటువంటిదే. అండ్ అలాగే అక్కి అయితే బన్నుకి రాఖీ కడుతుంది కదండి, మా మరిదిగారి పాప, తన కోసం అయితే ఈ బ్రేస్లెట్ తీసుకున్నాను అనమాట. చాలా బాగుందండి అయితే బ్రేస్లెట్ అయితే. జస్ట్ అలా మీకు పెట్టుకుని చూపిస్తున్నాను. అంటే ఇది చిన్నపిల్లలకి కాదు, పెద్ద పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. అండ్ అలాగే శ్రీష కోసం అయితే చైన్ తీసుకున్నాను అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఎవ్రీ ఇయర్ బన్నుకి రాఖీ కడుతుందనమాట. శ్రీష కోసం అయితే ఈ చైన్ తీసుకున్నానండి. లాకెట్ ఏదైనా వేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ చైన్ అయితే తీసుకున్నాను, చాలా బాగుంది కదండి చైన్ అయితే. మా ఫ్రెండ్కి కూడా బాగా నచ్చింది, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇవన్నమాట నేను రాఖీ కోసం తీసుకున్న ఐటమ్స్. బన్ను కోసం ఒక రాఖీ, చిన్ను కోసం, హృదయ్ కోసం అయితే రాఖీస్ తీసుకున్నాను. చిన్నుదైతే ఆల్రెడీ మా చెల్లెల బాబుదైతే ఆల్రెడీ కొరియర్ చేస్తాను అనమాట. అండ్ అలాగే వెళ్ళామంటే మనం మామూలుగా రాము కదండి. నేనైతే రెండు పట్టీలు, అంటే రెండు జతల పట్టీలు అయితే తీసుకున్నాను. అంటే నా దగ్గర ఇది వరకు తీసుకున్న పట్టీలు విరిగిపోయాయి, అవి పట్టుకెళ్ళి అవి ఎక్స్చేంజ్ చేసేసి ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి ఇచ్చే అవి ఇచ్చేగా నాకు ఇంకొక సెవెన్ హండ్రెడ్ అలా పడింది అనమాట. ఇలా సింపుల్గా ఉన్న పట్టీలు అయితే చాలా ఇష్టం అండి. మీకు ఇటువంటి లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను కదా, అవి బెడ్షీట్ ఏదో పట్టేసి తెగిపోయినాయి అనమాట. ఇంకా అవి ఇచ్చేసి ఇవి తీసుకున్నాను. ఒక ఈ రెండు సెట్స్ తీసుకున్నానండి. మీకు ఈ రెండిట్లో ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే పట్టీల కలెక్షన్ కూడా ఇష్టమే. అంటే లైట్ వెయిట్ ఉండాలి, సింపుల్గా ఉండాలి. ఈసారి ఎప్పుడైనా నా దగ్గర ఉన్న పట్టీలన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. ఇవన్నమాట నేను రాఖీ కోసం తీసుకున్న ఐటమ్స్. అలాగే నా కోసం నేను తీసుకున్న పట్టీలు అనమాట. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.